హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
రిషబ్ శెట్టి Kantara Chapter ఒకటి బాక్సాఫీస్ వద్ద మంచి రెస్పాన్స్ పొందిన సోమవారం కలెక్షన్లలో భారీ కుదుపును చూసింది. తొలిసారిగా కలెక్షన్లు పడిపోవడంతో వెయ్యి కోట్ల కల కష్టమే అనిపిస్తోంది. అయితే పన్నెండు రోజుల్లోనే సినిమా భారీ విజయాన్ని సాధించి ఇప్పటివరకు మంచి వసూళ్లను రాబట్టింది. రిషబ్ శెట్టి హీరోగా నటిస్తూ డైరెక్ట్ చేసిన సినిమా కాంతార చాప్టర్ ఒకటి. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి రెస్పాన్స్తో కొనసాగుతోంది. కానీ ఆశ్చర్యంగా సోమవారం కలెక్షన్లలో పెద్ద కుదుపును చూసింది కాంతార ఒకటి. మొదటిసారిగా ఈ సినిమా కలెక్షన్లలో పతనం స్టార్ట్ అయ్యింది. అయినా కూడా ఈ సినిమా పన్నెండు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా భారీ విజయాన్ని సాధించింది. ఎన్నో పాత రికార్డులను కాంతారా మైనస్ ఒకటి బద్దలు కొట్టింది. రెండు వేల ఇరవై రెండులో విడుదలైన కాంతార సినిమాను భాషతో సంబంధం లేకుండా ఇండియన్ సినిమా లవర్స్ ఆదరించారు. ఏమాత్రం హడావిడి లేకుండా సైలెంట్గా వచ్చిన ఈ సినిమా ప్రేక్షకులను ఎంతగానో మెప్పించింది. రిషబ్ శెట్టి రాసి దర్శకత్వం వహించి ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమా కేజీఎఫ్ తర్వాత కన్నడ చిత్ర పరిశ్రమకు భారీ స్థాయిలో గుర్తింపు తెచ్చిపెట్టింది. టాలీవుడ్ తర్వాత కన్నడ ఇండస్ట్రీకి అంతలా గుర్తింపు రావడానికి కేజీఎఫ్తో పాటు కాంతార సినిమా కూడా కారణం. కాంతార క్రియేట్ చేసిన వేవ్తో కాంతార చాప్టర్ ఒకటిపై భారీగా అంచనాలు పెరిగిపోయాయి. కాంతారకు సీక్వెల్ కాకుండా ప్రీక్వెల్ సినిమాగా తెరకెక్కడంతో కాంతార చాప్టర్ ఒకటి ప్రకటించినప్పటి నుంచే ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. చాలా వరకు ప్రేక్షకుల అంచనాలను నిలబెట్టుకోవడంతో బాక్సాఫీస్ వద్ద భారీ ఓపెనింగ్స్ను అందుకుంది మూవీ. ఇప్పుడు రెండో వారం ముగుస్తున్నా మంచి ప్రదర్శనను కొనసాగిస్తోంది. తాజాగా Kantara Chapter ఒకటి సినిమా పన్నెండు రోజుల కలెక్షన్లకు సంబంధించిన నివేదిక బయటకు వచ్చింది. బాక్సాఫీస్ వద్ద పెద్ద విజయం సాధిస్తున్నప్పటికీ రిలీజ్ అయిన తరువాత రోజురోజుకు కలెక్షన్ల మోత మోగించిన కాంతారా ఒకటి సినిమా మొదటిసారిగా సోమవారం కలెక్షన్లలో అతిపెద్ద పతనాన్ని చూసింది. సోమవారం కలెక్షన్లలో అరవై నాలుగు శాతం తగ్గుదల కనిపించింది. ఆదివారం ఇండియా నుండి ముప్పై తొమ్మిది డెబ్బై ఐదు కోట్ల నెట్ కలెక్షన్ చేసిన సినిమా సోమవారం కేవలం మధ్యాహ్నం రెండుకు పది నిమిషాలు కోట్లకు పడిపోయింది. అయితే సెకండ్ వీకెండ్ మాత్రం బాక్సాఫీస్ దగ్గర దూకుడు చూపించింది ఈ మూవీ. ఇప్పటికే ఇండియా నుంచి ఐదు వందలు కోట్ల గ్రాస్ను దాటింది. ఇండియాలో ఐదు వందల నలభై రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్లు వసూలు చేసిన కాంతార చాప్టర్ ఒకటి సినిమా నాలుగు వందల యాభై ఒకటి తొంభై కోట్ల నెట్ వసూళ్లు సాధించింది. ఇక ఓవర్సీస్ విషయానికి వస్తే.
ఉత్తర అమెరికా మార్కెట్లో మంచి ప్రదర్శన కారణంగా విదేశాల నుండి పదకొండు మిలియన్ డాలర్ల కంటే ఎక్కువ వసూలు చేసింది మూవీ. కాంతార చాప్టర్ ఒకటి మూవీ సెకండ్ వీకెండ్ మంచి కలెక్షన్స్ను సాధించింది. వీకెండ్ నూట నలభై ఆరు కోట్లతో కలిపి పదకొండు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ దగ్గర ఆరు వందల యాభై ఐదు కోట్లు వసూలు చేసిందని నిర్మాతలు Hombale Films నుంచి సమాచారం. పన్నెండు రోజుల్లో ఇది ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల సమీపానికి చేరే అవకాశమున్నట్టు తెలుస్తోంది. ట్రేడ్ వర్గాల ప్రకారం ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల కోట్ల వరకు కలెక్ట్ చేస్తుందనే అంచనాలు ఉన్నాయి. హిందుస్థాన్ టైమ్స్ నివేదిక ప్రకారం కాంతార ఇప్పటికే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆల్ టైమ్ టాప్ ఇరవై కలెక్షన్లు సాధించిన సినిమాల జాబితాలో చేరింది. సల్మాన్ ఖాన్ సుల్తాన్ బాహుబలి ఒకటి సినిమాలను అధిగమించి Kantara Chapter ఒకటి ఈ ఘనత సాధించింది. ఈ ఏడాది భారతీయ చిత్ర పరిశ్రమలో అత్యధిక కలెక్షన్లు సాధించిన రెండో చిత్రంగా నిలిచింది. బాలీవుడ్ మూవీ చావా ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉంది. ప్రస్తుత అంచనాల ప్రకారం Kantara Chapter ఒకటి మూవీ చావా రికార్డును బ్రేక్ చేసే అవకాశం లేకపోలేదు. మరి ఓవరాల్గా ఈ సినిమా కలెక్షన్లు ఎంతవరకు వెళ్తాయో చూడాలి. Kantara Chapter ఒకటి కలెక్షన్లలో తాజా పతనం కొంత ఆందోళన కలిగిస్తున్నప్పటికీ చిత్రం ఇప్పటికే ఇండియాలో ఐదు వందల కోట్ల గ్రాస్ను దాటి ప్రపంచవ్యాప్తంగా భారీ విజయాన్ని నమోదు చేసింది. ముందు ముందు వసూళ్లు పుంజుకుంటాయో లేదో వేచి చూడాలి.